ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో మేష రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేష రాశి వారికి ఈ వారం బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు లేదా భూమికి సంబంధించి మంచి అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శని పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ పనికి సంబంధించి చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రయాణానికి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీరు మంచి ఆరోగ్యం కోసం పోషకాహారం, మాంసం తింటే ఈ వారం మీరు బలహీనత సమస్య నుండి బయటపడతారు. ఏదేమైనా బయట నుండి ఆహారాన్ని ఆర్డర్ చేయడానికి బదులుగా ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినండి మరియు ప్రతిరోజు ముప్పై నిమిషాలు నడవండి. అలాగే డబ్బు లేదా భూమికి సంబంధించి ఏదైనా విషయం కోర్టులో సస్పెండ్ చేయబడితే ఈ వారం నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలకి వెళ్ళేటప్పుడు మీ అన్ని పత్రాలు మరియు వస్తువుల్ని సరిగ్గా తనిఖీ చేయండి, లేకపోతే మీకు తెలియని స్థలం కారణంగా బాధపడాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీ విద్యా జాతకం చూస్తే పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు వారి పరీక్షలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబం మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే మీ ఉపాధ్యాయుల్లో లేదా గురువులో ఒకరి నుండి మీకు మంచి పుస్తకం లేదా జ్ఞానం యొక్క ముఖ్య బహుమతి రూపం లభిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఏదైనా పొరుగు వారి నుండి లేదా సన్నిహితుల నుండి అధిక జోక్యం మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య కొన్ని సమస్యలు కలిగిస్తుంది. అయినప్పటికీ మీ మనస్సులో సానుకూలత పెరగడం వల్ల మీరు మరియు మీ జీవిత భాగస్వామి మధ్య బంధాన్ని మెరుగుపరచగలుగుతారు. ఇది మీ అందమైన సంబంధం మరింత బలంగా కనిపిస్తుంది. ఇక మేష రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం రాహవే నమః అని జపించండి. అలాగే ఈ వారం మేష రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.